ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. వడగండ్ల వానతో దెబ్బతిన్న పంటలకు ఎక్స్గ్రేషియా చెల్లించకపోవడంతో పాటు అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చిన ప్రభుత్వం రైతులను వివక్షకు గురి చేస్తుందని ముస్తాబాద్ మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మెరుగు అంజగౌడ్ ఆరోపించారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ బండి సంజయ్ కుమార్ ఆదేశాల మేరకు రేపు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై చూపుతున్న వివక్షను నిరసిస్తూ మండల పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్కు పార్టీ నేతలు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడగండ్ల వానకు నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై వేల రూపాయల చొప్పున తక్షణమే నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. వంద రోజుల్లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని ఇప్పటి వరకు చేయలేదు, వెంటనే దీన్ని అమలు పరచాలన్నారు. రైతు భరోసా కింద ఒక ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అది మర్చిపోయిందని ఆరోపించారు. అంతేకాకుండా ఎకరాకు ఐదు వందల రూపాయల బోనస్ ను తక్షణమే అన్నదాతలకు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఎండిపోతున్న పంటలకు సాగునీరు అందేలా ఏర్పాట్లు చేయాలని కోరారు. రైతులకు సబ్సిడీపై విత్తనాలను అందేటట్టు ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు భాజపా పార్టీ రైతు పక్షాన పోరాటం చేస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మెరుగు అంజాగౌడ్, మండల ప్రధాన కార్యదర్శి బాధా నరేష్, జిల్లా అధికార ప్రతినిధి మల్లారపు సంతోష్ రెడ్డి, జిల్లా కార్యదర్శి మీసా సంజీవ్, మెంగని మహేందర్, కరెట్ల రమేష్ రెడ్డి, గూడా బాలరెడ్డి, మీసా స్వామి, చికోటి మహేష్, వరగంటి సత్యం, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
జనతా పార్టీ పిలుపు మేరకు ఎంఆర్ఓ ఆఫీస్లో రైతుల పక్షాన ప్రభుత్వం చూపుతున్నటువంటి మొండి వైఖరికి నిరసనగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ముస్తాబాద్ మండల పార్టీ పక్షాన ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతు రుణమాఫీ కానీ, రెండు లక్షల రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, పదిహేను వందల బోనస్ కానీ, ఐదు వందల బోనస్ కానీ ఏది ఇప్పటి వరకు అమలు చేయలేదు. దానికి నిరసనగా భారతీయ జనతా పార్టీ ముస్తాబాద్ మండల పార్టీ పక్షాన ఈరోజు ముస్తాబాద్ మండలంలోని పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ అలాగే ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రంతో కాకుండా ఎట్లాగైతే మొండి వైఖరి అవలంబిస్తుందో రానున్న రోజుల్లో అట్లాగే ప్రవర్తిస్తే భారతీయ జనతా పార్టీ ముస్తాబాద్ మండల పక్షాన పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతాం. ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి వెనక ముందు అవుతుండ్రని అనుకోకండి. మేము ఎలాంటి కేసులకైనా భయపడలేదు, ప్రాణత్యాగాలకైనా సిద్ధం ఉన్నది పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక్క కార్యకర్త వంద మందితో సమానమైనటువంటి ఈ భారతీయ జనతా పార్టీ ఏ కేసులకు భయపడేది లేదు. రానున్న రోజుల్లో బుద్ధి చెప్తాం, రైతుల పక్షాన నిలబడతాం. రైతుల రైతు లేనిదే రాజ్యం లేదు అనేది నినాదం అయితే ఏది ఉందో అందుకోసం మేము ఏ ప్రాణత్యాగానికైనా సిద్ధమని విన్నవించుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టరేట్ సముదాయంలో గల జిల్లా పంచాయతీరాజ్ కార్యాలయంలో ఏసీబీ దాడులు కలకలం రేపింది. గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో శ్మశాన వాటిక ప్రహరీ గోడను నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలతో అదే గ్రామానికి చెందిన కాంట్రాక్టర్ వెంకటేష్ నిర్మించాడు. నిర్మాణం పూర్తయి సంవత్సరం అవుతున్నప్పటికీ బిల్లులు ఇవ్వకుండా పని కావాలంటే ఎనిమిది వేల రూపాయలను ఇవ్వాలని పంచాయతీరాజ్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న జోగినపల్లి భాస్కరరావు డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు వెంకటేష్ ఏడు వేల రూపాయలను ఇస్తానని భాస్కరరావును ప్రాధేయపడి అటు పిమ్మట ఏసీబీ అధికారులను సంప్రదించాడు. ఏసీబీ అధికారుల సూచన మేరకు వెంకటేష్ పంచాయతీరాజ్ కార్యాలయంలో భాస్కరరావుకు డబ్బులు ఇవ్వగా ఏసీబీ అధికారులు దాడులు చేసి పట్టుకున్నారు. భాస్కరరావు వద్ద నుండి ఏడు వేల రూపాయలను ఏసీబీ అధికారులు స్వాధీనపరుచుకొని కేసు నమోదు చేసుకుని తదుపరి ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు.
మన ఈ వర్క్ చేసిన ఈ ఐదు లక్షల వర్క్ చేసినందుకు ఈ ఆఫీస్లో పంచాయతీరాజ్ ఈ ఆఫీస్లో ఈ సీనియర్ అసిస్టెంట్ భాస్కర్ రావు నన్ను లంచం లంచం అడగడం జరిగింది.
సీనియర్ అసిస్టెంట్ జూనియర్? సీనియర్.
అందు గురించి నాకు లంచం ఇచ్చడం ఇష్టం లేక ప్రభుత్వం జీతం ఇస్తున్నా కూడా వీళ్ళు లంచం ఎందుకు అడుగుతారు అనే ఉద్దేశంతో నేను ఏసీబీని ఏసీబీని కలిసి ఆయనను పట్టియడం జరిగింది.
ఎంత అడిగింది నేను లంచం?
ఆయన నేనే నేను నేను ఒక్కనే పట్టించుడు కాదు, ప్రజలంతా కూడా ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవ్వరు కూడా భయపడకుండా లంచం అడిగిన ఏ అధికారినైనా సరే ఖచ్చితంగా పట్టియాలి, మనం అందరం పట్టియాలి, అవినీతికి దడుచుకోవాలి అధికారులు. కాబట్టి ప్రజలు ఎవ్వరు కూడా భయపడద్దు. అందరూ ఇప్పుడు ధైర్యంగా ఏ అవినీతికి ఏ అధికారి పాల్పడ్డా కూడా డబ్బులు అడిగితే మాత్రం ఖచ్చితంగా అవినీతి నిరోధక శాఖ ఉంది కాబట్టి ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు నాకాడ జరిగినట్టుగా న్యాయం జరుగుతుంది.
ఎంత అడిగిండు?
లంచము ఎనిమిది వేల రూపాయలు అడిగిండు ఆయన సీనియర్ అసిస్టెంట్.
ఉమ్,
ఎనిమిది వేల రూపాయలు ఇస్తే నీకు పని అవుతుంది అని పై అధికారి పేరు చెప్పిండు.
ఉమ్, ఉమ్.
తీసుకునేది ఆయన్నే, కానీ చెప్పేది పేరు పై అధికారుల పేర్లు చెప్పుకుంటా చేసిండు.
ఏసీబీ అధికారులు ఎప్పుడు ఆశ్రయించారు మీరు?
నేను ఒక మూడు నాలుగు రోజుల క్రితము వాళ్ళని కలిసిన కలిసిన తర్వాత కూడా సార్ అసలు తీసుకోకుండా జీతాలు ఇస్తాం ఎందుకు సార్ అని అంటే ఆయన ఇస్తేనే అయితే నీ ఫైలే పోయింది, నీ ఫైల్ దొరకకపో, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు రేపు సర్పంచ్ అయినా ఎంపీపీ అయినా జెడ్పీటీసీ అయినా కూడా నీకు పని కాదు కానీయను అని బెదిరి బెదిరియడం జరిగింది. అట్లా బెదిరించినందుకే ఆయనకు సరైన బుద్ధి చెప్పాల్సినటువంటి అవినీతి అధికారులకు అన్న ఉద్దేశంతో నేను ఏసీ ఏసీబీని ఆశ్రయించడం జరిగింది, పట్టియడం జరిగింది.
ఏ విలేజ్లో మీరు చేసింది ఇది వర్క్?
గంభీరావుపేట మండలం వెంకటేష్ నా పేరు.
మీ పేరు?
ఈరోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ పంచాయతీరాజ్ ఇంజనీరు రాజన్న సిరిసిల్ల జిల్లా గారి కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ గారు భోజనపల్లి భాస్కర్రావు గారు రూ ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడినారు.
బాధితుడైన వెంకన్న, ఈయన గ్రామము లింగన్నపేట, గంభీరావుపేట మండలము. ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము కబరస్థానికి కాంపౌండ్ వాల్ నిర్మించినాడు. నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు విలువ గల కాంపౌండ్ వాల్ని నిర్మించాడు. అటు పనికి సంబంధించి ఎంబీ మరియు ఫైల్ని ఈ గారి ముందు పెట్టి ఈ గారి సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. అయితే బాధితుడు వేడుకోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు లంచం ఇవ్వమని చెప్పాడు. ఏడు వేల రూపాయలు లంచం ఇస్తూ ఈరోజు ఆయనను రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది. ఆయన మేము ఇప్పుడు special court, A C B court, Karimnagar కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం రిమాండ్ నిమిత్తం. కేసు పరిశోధనలో ఎప్పటిలాగే మేము నోట్ల నెంబర్లు రాసుకోవడము, కలర్ టెస్ట్ అంత రెడ్ హ్యాండెడ్గా అంటే ఆయన పైసలు ఇస్తాడు, ఇచ్చి మాకు సిగ్నల్ ఇస్తాడు, మేము వెళ్ళి.
అంటే రిమాండ్ కాంపౌండ్ వాల్ బిల్ కోసం ఎన్ని రోజుల నుంచి?
నాలుగు నెలల క్రితం ఈయనకి వచ్చింది ఫైల్ వీరి దగ్గరికి. నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్నారు లంచం గురించి. ఒక వారం క్రితము ఎనిమిది వేల రూపాయలు లంచం ఇస్తేనే నీ పని అవుతుందని చెప్పి, అంటే ఈ గారి ముందు పెడతాము, లేకపోతే నీ ఫైల్ అట్లే ఉంటుందని చెప్పి ఆయన అన్నాడు. రిక్వెస్ట్ చేసుకుంటే ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేలు తెచ్చి మీ ఫైల్ పంపిస్తానని చెప్పి అన్నాడు. ఈరోజు ఏడు వేల రూపాయలు లంచం ఇస్తూ పట్టించాను.
ప్రదేశ్ కమిటీ ఎన్ఆర్ఐ సెల్ జిల్లా అధ్యక్షుడిగా ముస్తాబాద్ మండలం పోతుగల్కు చెందిన తోట ధర్మేందర్ నియామకమయ్యారు. ధర్మేందర్ ను మండల కాంగ్రెస్ కమిటీ పలువురు నేతలు అభినందించారు. హైదరాబాద్ లోని గాంధీభవన్ లో P C C N R I cell Gulf division chairman doctor Vinod Kumar చేతుల మీదుగా తోట ధర్మేందర్ కు జిల్లా అధ్యక్ష పదవి నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ధర్మేందర్ మాట్లాడుతూ గల్ఫ్ దేశాల్లో అనేక సంవత్సరాలు పనిచేశానని, అక్కడున్న తెలంగాణ కార్మికుల పక్షాన ఉద్యమాలు చేశామన్నారు. తెలంగాణ కార్మికుల హక్కుల కోసం, వేతనాల కోసం చేసిన పనులకు గుర్తింపిస్తూ కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి బాధ్యతలు అప్పగించిందన్నారు. తన నియామకానికి సహకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల ఇన్ఛార్జి కెకే మహేందర్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ధర్మేందర్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ అంతర్జాతీయ కన్వీనర్ భీమిరెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు నరేష్ రెడ్డి, మైపాల్ రాజు, సంతోష్ శేఖర్ తదితరులు కలరు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జిల్లాలోని ప్రముఖ న్యాయవాది, తెలంగాణ రాష్ట్ర మాజీ సర్పంచుల సంఘం న్యాయ సలహాదారు, ముదిరాజ్ సంఘం రాష్ట్ర నాయకుడు పిట్టల భూమేష్ ముదిరాజ్ గారి యాభైవ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు, శ్రేయోభిలాషులు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల పైగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలకు వారి సాధక బాధకాల్లో తల్లో నాలుకగా ఉంటూ ప్రజా పోరాటాలు చేసిన నాయకుడు పిట్టల భూమేష్ ముదిరాజ్ గారని, ముదిరాజ్ సామాజిక వర్గ సమస్యలపైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రయోజనాల కోసం పరితపిస్తూ అనునిత్యం ప్రజల్లో ఉన్న నాయకుడు పిట్టల భూమేష్ గారని, ప్రజా ప్రయోజనం కోసమే రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీ బలోపేతంతో పాటు ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని ప్రకటించారు.
ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచుల సంఘం వ్యవస్థాపకుడు బొడ్డు దేవయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏరెడ్డి మల్లారెడ్డి, జిల్లా అధ్యక్షుడు మిరియాల్కర్ శ్రీనివాస్, ఎడ్ల రాజ్ కుమార్, ఉస్మానియా యూనివర్సిటీ జాక్ నాయకుడు లింగంపల్లి రవితేజ, సామల వెంకన్న, లింగంపల్లి మధుకర్, సంపునూరి మలేశం గౌడ్, గుడిసె రమేష్, లింగంపల్లి మహేష్, సందీప్ కుమార్, అందే ఈశ్వర్, అందే శ్రీనివాస్, సాయి చందు తదితరులు పాల్గొన్నారు.
పేద కుటుంబంలో పుట్టినటువంటి బీసీ బిడ్డడు ఉన్నత చదువులు చదివి న్యాయవాది అయి సిరిసిల్ల కోర్టులో గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి పిట్టల భూమేష్ అన్న జన్మదిన జన్మదిన రోజున ఈరోజు సిరిసిల్ల సిరిసిల్ల అంబేద్కర్ వద్ద ఆయన జన్మదినము ఘనంగా ఆయన అభిమానులు, ఆయన స్నేహితులు, ఆయనను అభిమానించే మేమందరం కలిసి ఆయనకు ఘనంగా ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ పేదల కోసం నిరంతరము పేదల కష్టాలే నా కష్టాలంటూ పేదల కోసం నిరంతరం ఆయన తపన పడడం జరిగింది. మొన్నటి ఎన్నికల్లో సిరిసిల్ల నియోజకవర్గ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా పోటీ చేసి ఒక ఎనిమిది వేల ఓట్లు వేయడం జరిగింది. ఈ ప్రజలకు నేను ప్రత్యేకంగా జై భీములు తెలుపు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆయన నిరంతరం పేదల కోసం కష్టపడేటువంటి నాయకుడు. మొన్నటి రోజులలో బహుజన్ సమాజ్ పార్టీ నుంచి అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీలో మరి మరియు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారి నాయకత్వంలో, అట్లాగే ఇక్కడ ఇన్ఛార్జి కేకేఎన్ మహేందర్ అన్న గారి నాయకత్వంలో, జిల్లా మంత్రి కేకే పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో, శ్రీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కావున నిరంతరం ప్రజలకు సేవ చేస్తూ, సేవలు అందిస్తూ.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం సాక్షిగా నిరంతరం ప్రజాసేవకుడు, ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసే పిట్టల భూమేష్ గారు ప్రముఖ న్యాయవాది, అదేవిధంగా తెలంగాణ మాజీ సర్పంచుల సంక్షేమ సంఘానికి రాష్ట్ర న్యాయ సలహాదారులు, అదేవిధంగా ముదిరాజ సంఘానికి రాష్ట్ర నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు పిట్టల భూమేష్ గారి జన్మదినాన్ని ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. కాబట్టి వారు పిట్టల భూమేష్ గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అదేవిధంగా ఆర్థికంగా, రాజకీయంగా, మానసికంగా వారు అభివృద్ధి చెందాలని, అదేవిధంగా ప్రజలకు నిరంతరము అన్ని విభాగాలకు వారు సేవలు అందించాలని ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
సిరిసిల్ల అంబేద్కర్ చౌరస్తా లోపల ప్రజాస్వామికుడైనటువంటి, ప్రజాసేవలో ఎల్లవేళలా నిమగ్నమైనటువంటి మా మిత్రులు, సోదరులు పిట్టల భూమేష్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు నిరంతరం ప్రజాసేవలో పనిచేయాలని, మున్ముందు అనేకమైనటువంటి పదవులను అనుభవించాలని, మరి అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలకు తన యొక్క సేవలను అందించాలని, మరి ఇవాళ వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, అదేవిధంగా మా మాజీ సర్పంచుల రాష్ట్ర సర్పంచులకు రాష్ట్ర న్యాయ సలహాదారుగా ఉంటూ మరి అలా బహుజన్ సమాజ్ పార్టీలో ముప్పై సంవత్సరాలు నిరంతరం పేదల కోసం పాటుపడినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఇవాళ వాళ్ళ ముదిరాజు రాష్ట్ర నాయకుడు దాకా ఎదిగి మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మరి ప్రజలకు సేవలు అందిస్తా అనే ఉద్దేశంతో చేరినటువంటి భూమేష్ అన్న గారికి మా అందరి తరపున, ఈ నియోజకవర్గం తరపున, ఈ సిరిసిల్ల ప్రాంత ప్రజల తరపున మేమందరం ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి మున్ముందు రానున్న కాలంలో పేదలందరికీ ఇంకా బలంగా మరి సేవలు అందించి ఎక్కడ పేదవారున్నా వాళ్ళని ఆదుకోవాలని ఈ ఆయన పుట్టినరోజు సందర్భంగా వారికి మేము చెప్పుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే ఈరోజు జరుపుకున్నటువంటి పండుగ, ఆయన ఏదైతే పుట్టినరోజు పండుగను సిరిసిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి సర్పంచ్లము, ఎంపీటీసీలము, ఇతర ఏ ఏ పదవులో ఉన్న వాళ్ళందరం వచ్చి కూడా ఈ సిరిసిల్ల అంబేద్కర్ చౌరస్తాలో జరుపుకున్నామని తెలియజేసుకుంటూ, మరి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయురాగ్య ఆరోగ్యాలతో జీవించాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. జై భీమ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.